Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా వర్ని మండలం గ్రామ పంచాయతీ తగిలేపల్లి గ్రామ శివారు అటవీ ప్రాంతం నుండి రాత్రి సమయంలో అక్రమ మోరం రవాణా. రాత్రైతే చాలు విచ్చలవిడిగా టిప్పర్ ద్వారా తగిలేపల్లె అటవీ ప్రాంతం నుండి అక్రమ మొరం రవాణా. ఈ అక్రమ దారులకి వర్ని రెవెన్యూ అధికారులు, వర్ని పోలీసు అధికారులు, మైనింగ్ అధికారులు హెచ్చరించినా తీరు మార్చుకోవడం లేదు. అక్రమ మొరం రవాణా చేసే సమయంలో వారి టిప్పర్ వాహనమును వీడియోలు తీస్తే టిప్పర్ టైర్ కింద వేసి చంపేస్తానని గ్రామ ప్రజలకి బెదిరింపులు చేస్తున్నారు. ఈ అక్రమార్కులు రాత్రి సమయంలో అటవీ ప్రాంతాల్లో జేసీబీ ద్వారా అడవులను ధ్వంసం చేస్తూ దర్జాగా టిప్పర్ ద్వారా అక్రమ మొరం అధిక రేట్లకు అమ్ముకుంటూ పేదవాడి జేబుకు చిల్లు పెడుతున్నారు. మరియు దీని కారణంగా అడవుల్లో తిరగవలసిన వన్యప్రాణులు గ్రామాల వెంబడి తిరుగుతున్నాయి. ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ వాల్టా చట్టానికి తూట్లు పెడుతూ అధిక లోడు కారణంగా రోడ్డు ధ్వంసమవుతున్నాయి. మొరం మాఫియాను పట్టించుకునే నాదుడు లేరా? గతంలో మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాక్షాత్తు ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఎవరైనా ఎటువంటి పర్మిషన్ లేకుండా రాత్రి సమయంలో మొరం ఇసుక అనుమతి లేకుండా తరలిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేసినప్పటికీ మార్పు రావటం లేదు. మొరం మాఫియాను ఆపే నాదుడే లేరా అని వర్ని మండల ప్రజలు ఆరోపణలు చేస్తున్నారు. DRUSHYAM NEWS reporter S Chander, Varni మండలం.